హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో నా డే స్టార్ట్ అయింది. సో మార్నింగ్ వర్కౌట్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ వర్కౌట్లో స్ట్రెచెస్, దాని తర్వాత బాడీ బిల్డింగ్ అనమాట. Body building and resistance workouts వల్ల బాడీ టోన్ అవుతుంది, స్ట్రెంగ్త్ వస్తుంది, మజిల్ మాస్ బిల్డ్ అవుతుంది. మన జాయింట్స్ చుట్టూ ఉన్న మజిల్ బిల్డ్ అయ్యి స్ట్రెంగ్త్ అంటే సపోర్ట్ ఇస్తుంది అనమాట. ఎవ్రీడే వర్కౌట్ వల్ల బోల్డ్ అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. నేను చాలా సింపుల్గా చెప్పేశాను, కానీ ఈ కాలంలో ఉన్న ఫుడ్ హ్యాబిట్స్ మనందరికీ తెలిసిందే. సో అందుకే బాడీ లాంగ్ రన్లో ఉండాలి అంటే వారానికి మూడు నుంచి నాలుగు రోజులు మీకు నచ్చిన వర్కౌట్స్, లేదంటే వాకింగో, స్విమ్మింగో, జాగింగో, ఎనీ స్పోర్ట్స్, అవుట్డోర్ స్పోర్ట్స్, ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉండండి. వెయిట్ లిఫ్టింగ్ ఎక్సర్సైజెస్ చేస్తున్నప్పుడు మాత్రం ఎవరైనా ఫిట్నెస్ ట్రైనర్ని హైర్ చేసుకోండి. ఫస్ట్ ఒక త్రీ టు ఫోర్ సెషన్స్ మీరు నేర్చుకోండి. అవి మాత్రం ఇష్టం వచ్చినట్లు చేయకూడదు. నేను కూడా స్టార్టింగ్ డేస్లో అంటే ఇనిషియల్ డేస్లో జిమ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫిట్నెస్ ట్రైనర్ని హైర్ చేసుకుని అలా నేర్చుకొని ఇప్పుడు కాస్త పర్లేదు, సొంతంగా నేర్చు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా స్ట్రెచెస్ అయితే పర్లేదు, మీ బాడీ ఎలా సహకరిస్తుందో, మీ బాడీ ఏం చెప్తుందో విని దాని ప్రకారంగా మీరు ఆ స్ట్రెచెస్ చేస్తూ ఉండండి. అందులో ప్రతి ఒక్కరి బాడీ డిఫరెంట్ అండి. సో అందరూ అందరిలాగా చేయలేము. మన బాడీ ఏం చెప్తుందో కూడా వినడం చాలా ఇంపార్టెంట్. మన బాడీ లాంగ్ రన్లో ఉండాలి అని అనుకుంటే ఏజ్ మ్యాటర్ కాదని అంటారు, కానీ ఏజ్ మ్యాటర్ అండి. సో ఎస్, ఒక ఏజ్ తర్వాత చిన్న చిన్న సామాన్లు ఎత్తాలన్నా, ఏం చేయాలన్నా, మన పిల్లలతో ఆడుతూ పాడుతూ తిరగాలన్నా, వీటన్నిటికీ కూడా మనం ఫిట్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. అందులో ప్రతిరోజు మనకి మనం one and half two hours time అయితే ఇవ్వాల్సిందే. ఇవన్నీ మొక్కలు నా బ్యాక్ యార్డ్లో నేను ఎక్కువగా నాట్లు పెట్టిన మొక్కలు అన్నమాట. సో నేను కొన్ని విత్తనాలు నాట్లు పెట్టకుండానే నా బ్యాక్ యార్డ్లో ఎక్కడంటే అక్కడ పెరిగేశాయి. సో నేను కొన్ని ఇలా చిన్న చిన్న పాట్లలో నాట్లు పెట్టేసి ఉంచాను. సో ఎలాగో నా దగ్గర ఎక్కువగా మొక్కలు ఉన్నాయి. సో మా కమ్యూనిటీలో అడిగితే వాళ్ళకి కావాలని అన్నారనమాట. ఇవి వచ్చేసి దోసకాయ విత్తనాలు. నేను ఇవి సొరకాయ డిప్ప ఉంటుంది కదా, సొరకాయ ఎండిన తర్వాత ఆ ఎండిపోయిన డిప్పలో పెట్టిన మొక్కలు అనమాట. సో అవి కూడా చాలా హెల్తీగా వచ్చాయి. ఈ సొరకాయ డిప్పలు ఇలాంటివన్నీ పడే బుద్ధి కాదండి, నాకు చాలా ఇష్టం అనమాట. మనము ప్లాస్టిక్ కంటైనర్స్ల కంటే ఇలా సొరకాయ డిప్పలలో నాట్లు పెట్టి ఆ డిప్ప ఏదైతే ఉందో దాన్ని మనం భూమిలో పెట్టేస్తే అవన్నీ బయోడిగ్రేడబుల్ కదా, అలా ఈజీగా కూడా ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇది బీరకాయ మొక్క అనమాట. సో ఒకరికేమో సొరకాయ, బీరకాయ, దోసకాయ ఇచ్చాను. ఇంకొకరు ఉన్నారు, వారిని అడిగితే వారికి దోసకాయ, తర్వాత బీరకాయ అడిగారు.
సో యా ఇవి మా కమ్యూనిటీలోనే వాళ్ళకి నేను పనిచేస్తూ ఉన్నాను. అందరికీ ఫ్రీగా ఇచ్చాను, ఎవరి దగ్గర డబ్బులు అయితే తీసుకోలేదు, ఎప్పుడూ తీసుకోలేదు, ఈరోజు కూడా తీసుకోలేదన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇంత చక్కగా పెంచి కంటైనర్స్లో ఇస్తున్నాను కదా, సో ఏమన్నా చార్జ్ చేస్తున్నానేమో అని. ఎందుకంటే ఇక్కడ చాలామంది మొక్కలు అమ్ముతూ ఉంటారండి, చాలామంది మొక్కలు అమ్ముతారనమాట. నేను ఎప్పుడూ ఎవరికీ అమ్మలేదు, అందరికీ ఫ్రీగానే ఇచ్చాను. సో నాదొక్కటే ఒక ఉద్దేశం ఏంటంటే, మనకి ఇక్కడ టెక్సస్లో అయినా సరే అమెరికాలో బ్యాక్ యార్డ్స్ కాస్త మంచి good size back back yards ఉంటాయి. సో మనం ఆర్గానిక్గా పెంచేసుకోవచ్చండి. కొన్ని కూరగాయలైనా మనకి తినడానికి ఉంటాయి, ఆకుకూరలు అయితే చాలా చక్కగా పెరుగుతాయి. సో మీకు వర్కౌట్స్ చేత అవ్వట్లేదు అని అనుకో అనుకున్నారనుకోండి, టైం లేదు అని అనుకున్నారనుకోండి, గార్డెనింగ్ చేసేయండి. గార్డెనింగ్ వర్క్ ఎంత ఉంటుందంటే అసలు బోల్డ్ అన్ని క్యాలరీస్ మనకి తెలియకుండానే బర్న్ చేస్తూ ఉంటామన్నమాట. సో ఇది మా కమ్యూనిటీలో ఒకరికి పా అంటే అన్నీ రెడీ చేసి పెట్టాను. యాక్చువల్గా వారు వచ్చి పిక్ చేసుకుంటా అన్నారు. సో నాకు వాళ్ళ టైమింగ్స్ నా టైమింగ్స్ సెట్ అవ్వలేదు. నేను రమ్మని చెప్పాను కానీ నా టైం సెట్ అవ్వలేదు అన్ అనమాట. అందుకే నేను ఎలానో పిల్లల్ని డ్రాప్ చేయడానికి వెళ్తాను. వెళ్ళి వాళ్ళకి వాళ్ళ ఇంటి ముంగిట ఈ మొక్కలు కూడా పెట్టేసి వస్తాను. ప్రొద్దు ప్రొద్దున్నే బెల్లు కొట్టాలి అంటే చాలా టెన్షన్ వేస్తూ ఉంటుంది, అందరూ ఫుల్ బిజీగా ఉంటారు. సో నేను వాళ్ళ ఇంటి ముందు డ్రాప్ చేసి వాళ్ళకి ఫోటో పెడదాం అనే లోపల తనే డోర్ ఓపెన్ చేసిందనమాట. తర్వాత ఇది ఇంకొకరు, వీళ్ళ వీళ్ళకి కూడా మొక్కలు ఇచ్చేస్తున్నాను. ఈ వీళ్ళకి సాయంత్రం ఇచ్చానమాట. సో వాళ్ళ ఇంటి ముంగిట బ్యాగ్ వదిలేశాను, తనకు కూడా టెక్స్ట్ చేశాను. దాని తర్వాత ఇది చుక్కకూర మన బ్యాక్ యార్డ్లో లాస్ట్ హార్వెస్ట్ అండి. సో ఈ చుక్కకూర చాలా చక్కగా పెరిగింది, చాలా వేపుగా పెద్దగా అయింది. లాస్ట్ ఇయర్ చుక్కకూర అంత ఎక్కువగా అంటే పెద్ద పెద్దగా పెరిగినట్టు అనిపించలే మొక్కలు, చిన్నగానే నేను కట్ చేశాను. బట్ ఇయర్ ఏమి పెస్టిసైడ్స్ లేకుండా, ఎలాంటి ఫర్టిలైజర్స్ లేకుండా ఆర్గానిక్గా పెంచుకున్న ఈ చుక్కకూర అనమాట. నేను ఈ సీడ్స్ కొనేటప్పుడు అందులో ఇక్కడ ఆన్లైన్లో ఎప్పుడైతే చుక్కకూర సీడ్స్ కొన్నానో సరిగ్గా పెరుగుతాయో లేవో అని ఒక డైలమాలో ఉండే, బట్ చక్కగా అంటే చక్కగా వచ్చాయండి. ఇప్పుడు ఇక్కడ టెక్సస్లో ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను, బోల్డ్ అన్ని సీడ్స్ అవైలబుల్ ఉన్నాయి, బోల్డ్ అన్ని సైట్స్లో అన్ని రకాల వెజిటబుల్ సీడ్స్ చాలా చక్కగా దొరుకుతున్నాయి అన్నమాట. అవి కూడా మంచి ప్రైజెస్లో దొరుకుతున్నాయి. కొందరేమో టూ మచ్ ప్రైజులు పెడతా ఉన్నారు. అంటే మరి అంతేలేండి, కంటైనర్స్ మళ్ళీ సాయిల్ ఇవన్నీ కూడా కాస్ట్ అవుతూ ఉంటాయి కదా. సో సరే, ఏదేమైనప్పటికీ మనకి ఇక్కడైతే బోల్డ్ అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే దొరుకుతూనే ఉన్నాయి. సో మొత్తానికైతే ఇంత హార్వెస్ట్ చేశాను, కానీ దీన్ని శుభ్రం చేయాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని రకాల పురుగులు కూడా ఉన్నాయి. దాన్ని ఏమంటారు, స్నేల్స్, ఆ బుడ్డి బుడ్డి స్నేల్స్ ఉన్నాయి. నేను అవి హార్వెస్ట్ చేసేటప్పుడు బై మిస్టేక్ దోసకాయ ముక్కలు కూడా కట్ చే మొక్కలు కట్ చేశాను. ఈ దోసకాయ మొక్కలు అయితే నేను అసలు విత్తనాలు వేయకుండా నా గార్డెన్ బెడ్లో లాస్ట్ ఇయర్ పడ్డ విత్తనాలు అవన్నీ మొలిచేసాయి అన్నమాట. చూసారు కదా, ఇంత హార్వెస్ట్ అయింది. ఇప్పుడు దీన్ని ఇంత క్లీన్ కూడా చేయాలి నేను. సో ఫ్రైడే ఇంటికి వచ్చాక పనులు మాత్రం తప్పనే తప్పవు. ఈరోజు మీకు ఒక షర్ట్ గురించి చెప్పాలి, చూయించాలి. అదేంటంటే, అండ్ ఈ క్లాత్ చూపిస్తా ఇప్పుడు మీకు. క్లాత్ క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట. మీకు ఇప్పుడు దీని బ్రాండ్ చూపిస్తా. ప్యూర్ బ్రాండ్ అనమాట. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది కొన్నప్పుడు ఎంతో కాస్ట్లీ షర్ట్ ఇది, Dior brand. Not only Dior అండి, మార్కెట్లో బోల్డ్ అన్ని బ్రాండెడ్ షర్ట్స్ సూపర్ కాస్ట్లీ ఉంటాయి. సో యా, లండన్కి వెళ్ళినప్పుడు కొన్న షర్ట్ అనమాట. సో కాస్ట్ పెట్టినంత మాత్రాన ఈ షర్టు వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత డ్రయర్లో వేస్తే ఎంత కాస్ట్లీ షర్ట్ అయినా ఇంతే సింక్ అవుతుంది అనమాట. అండ్ వాష్ తర్వాత ఇలా తయారవుతుంది. సో ఇది కాస్ట్లీ షర్ట్ వాలకం అన్నమాట. సో దీని నుంచి నేను నేర్చుకుంది ఏంటంటే, క్వాలిటీ ఎలా ఉన్నా మన డ్రయర్లు, వాషర్లు పడి డ్రయర్లో పడి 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 ఇలా అయిపోయింది. నేను అనేది ఏంటంటే, మనం బ్రాండెడ్స్ అని కొనుక్కుంటాం, కానీ అది కొన్నప్పుడు ఏంటంటే డబ్బులు ఎంత పెడితే అంత క్వాలిటీ అని అట్లా ఏముండదండి. నార్మల్ ప్రైజెస్లో కూడా బట్టలు మంచి క్వాలిటీ వస్తున్నాయి, అందులో సూపర్ కాటన్ వస్తుంది అసలు. సో యా, సమ్టైమ్స్ బ్రాండెడ్స్ వేసుకోవడం నచ్చుతుంది, కాదని చెప్పను. ఎన్నిసార్లు జాగ్రత్తగా నేను వాషింగ్ మషిన్లో నుంచి తీసి డ్రయర్లో వేయకుండా కాపాడుకుంటాను. కొన్నిసార్లు బై మిస్టేక్ డ్రయర్లో కింద పడినాయా ఇంకా బట్టల సంగతి అంతే, నెక్స్ట్ నుంచి బట్టలన్నీ పాడైపోతాయి అన్నమాట. అమెరికాలో డ్రయర్లు ఎంత ఎంత మంచి బట్టలైనా సరే అవి సింక్ అయి బయటకు వస్తాయి అన్నమాట. సో అదొక, నేను ఎప్పుడైనా నాకు బట్టలు బాగా నచ్చి నేను నా సైజు కంటే కూడా, అంటే నా సైజు లేకపోయినా వేరే కొంచెం పెద్ద సైజ్ తీసుకొని వాషింగ్ మెషిన్ I mean డ్రయర్లో వేసేస్తాను. అది నా సైజుకి వచ్చేస్తుంది అనమాట. అది చాలా ఉంటుంది. జోక్స్ అపార్ట్, బట్ ఇక్కడ అమెరికాలో washing machines okay, but dryers మాత్రం చాలా డేంజర్. కాటన్ లాంటి మంచి మంచి బట్టలు, లేకపోతే కాస్ట్లీ కాస్ట్లీ బట్టలు, బ్రాండెడ్ క్లోత్స్ మాత్రం అస్సలు డ్రయర్లో వేయకూడదు. ఈరోజు ఫ్రైడే, సో రేపు సాటర్డే, ఎల్లుండి సండే. అంటే సాటర్డే సండే ఇంటి పనులు బోల్డన్ని ఉంటాయి. సో నేను ఫ్రైడే ఈవినింగ్ నుంచి అన్ని పనులు స్టార్ట్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా బట్టలు ఉతికే కార్యక్రమం అయితే ఒకటి ఉంటుందన్నమాట. సో ఫ్రైడే ఈవినింగ్ నుంచి బట్టల పనులు, ఇంటి పని, ఇంటి పని రెగ్యులర్గా ఉంటుందండి, మనం తప్పించుకోలేము దాని నుంచి. కాకపోతే వీక్లీ వన్స్ మనము బెడ్షీట్స్ ఇవన్నీ చేంజ్ చేస్తూ ఉంటామన్నమాట. సో ఇప్పుడు మనము బెడ్షీట్ చేంజ్ చేసే కార్యక్రమం అయితే పెట్టుకుందాము. సో వీటికి ఒకటి ఆకలైన లొల్లి పెట్టేస్తున్నాయి. ఏంటిది చిట్టి తల్లి లొల్లి పెడుతున్నారు, ఎంత పెంట చేశారు తల్లి మీరు. ఓఎంజీ, ఆకలైందా? ఆకలైందా నీకు అరుస్తున్నావు? కోపం మళ్ళీ, అమ్మో ఎంత కోపం వచ్చింది చిట్టి దానికి. కోపం వచ్చిందా? ముక్కు కనబెట్టు అని చెప్తున్నా. చిట్టి బంగారు, చిట్టి బంగారు. ఏంటిది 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 ఆకలైంది నీకు బుడ్డిదానికి. ఈవిడ అటు ఇటు తిరిగి వస్తుంది ఒక రౌండ్. సరే సరే సరే, దా దా దా. ఒక్క నిమిషం ఆగు, క్లీన్ చేసి పెడతా. అంత ఆగం ఆగం చేసిండ్రు ఇద్దరు కలిసి. జరుగు జరుగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఎవరు వచ్చారు మన ఇంటికి?
మా బేబీ మెడల్ చూపి. వావ్, మెడల్ వచ్చింది చిట్టి బంగారుకి. కంగ్రాచులేషన్స్. ఎందుకు మొహం చూపి, ఎంత ఉరికినావు ఎండలో, నల్లగా కాకి కాకి లెక్క తయారైంది.
We won our kickball tournament.
You won?
Yeah.
Oh my gosh, winner! A congratulations, party time. ఇప్పుడు చెప్పు, ఆకలి వేసింది ఇళ్ళకు. ఏం కదా, ఇక్కడ ఇక్కడ వస్తున్నా, ఒక్క నిమిషం. చేతులు కడుక్కో, వాష్ హ్యాండ్స్ వాష్ చేసుకో బంగారు, ఫ్రెష్ అయిపోతుంది. ముట్టుకోద్ది ఇప్పుడు, ముట్టుకోవద్దు ఇప్పుడు, ముట్టుకుంటే లొల్లి వేస్తాయి అన్నమాట. Okay, enjoy.